నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో సరిగ్గా పనిచేసిన ప్రవాసులకే జీతాలు సరిగా రావడం లేదు. కానీ కువైట్లో మరణించిన ఉద్యోగులకు కువైట్లోని ఒక మంత్రిత్వ శాఖ జీతాలు ఇస్తూనే ఉంది. కువైట్లోని ప్రవాసులు మరియు కువైట్లోని ప్రజలు ఈ యొక్క వార్త విన్న తర్వాత నిజంగా షాక్ గురవుతూ ఉన్నారు. ఎందుకంటే ఎన్నో రోజుల నుంచి, నెలల నుంచి కష్టపడుతూ ఉన్నా సరే కువైట్లోని యజమానులు ప్రవాసులకు సరైన టైంలో, సరైన సమయంలో జీతాలైతే ఇవ్వడం లేదు. వివరాలేకి వెళితే, ప్రజానిధులను సంస్కరించడం మరియు పరిరక్షించడంలో నిబద్ధతలో భాగంగా కువైట్లోని ఇస్లామిక్ వ్యవహారాల మంత్రిత్వ శాఖ మరణించిన వ్యక్తులకు జీతాల పంపిణీపైన దర్యాప్తు ప్రారంభించింది. ఆగస్టు 25, 2023న ఒక సంవత్సరం క్రితం చనిపోయిన వారికి కువైట్లోని ఇస్లామిక్ వ్యవహారాల మంత్రిత్వ శాఖ నుంచి జీతాలు అందుతూ ఉన్నాయి. 2021, 2022 బడ్జెట్ పైన ఫైనాన్షియల్ కంట్రోలర్స్ అథారిటీ యొక్క రెండవ సెమీ వార్షిక నివేదిక యొక్క ఫలితాలను పరిశోధించడానికి న్యాయ మంత్రిత్వ శాఖ, ఇస్లామిక్ వ్యవహారాల మంత్రిత్వ శాఖ ఒక కమిటీని ఏర్పాటు చేయాలని ఆదేశించారు. ఏళ్ల క్రితం మరణించిన లేదా అలాగే రాజీనామా చేసిన వారితో సహా ఇకపైన ఉద్యోగం చేయని ఉద్యోగులకు జీతాలు చెల్లించనట్లు నివేదిక వెల్లడించింది. ఇలా మోసపూరిత చెల్లింపులు వెనక ఉన్న వ్యక్తుల యొక్క విస్తృత నెట్వర్క్ను వెలికి తీసే అవకాశం ఉందని చెప్పి, ఇది ఒక్కటే కాకుండా ఈ యొక్క నెట్వర్క్ లో ఎక్కువ మంది వ్యక్తులు ఉండవచ్చని చెప్పి మంత్రిత్వ శాఖ పేర్కొంది. నవంబర్ 21 మరియు జనవరి 2022 మధ్య మరణించిన లేదా రిటైర్మెంట్ తీసుకున్న, రాజీనామా చేసిన ఉద్యోగులకు ఇస్లామిక్ వ్యవహారాల మంత్రిత్వ శాఖ పొరపాటున 10.588 మిలియన్ల కువైటీ దినార్లను జీతాలుగా పంపిణీ చేసిందని చెప్పి ఫైనాన్షియల్ కంట్రోలర్స్ అథారిటీ గతంలో ధృవీకరించింది. దీనిపైన ఒక ప్రత్యేకమైన కమిటీని ఏర్పాటు చేసి మేము దర్యాప్తు చేస్తూ ఉన్నామని చెప్పి మంత్రిత్వ శాఖ ప్రకటించింది. ఏది ఏమైనా సరే కోటి దినార్లకు పైగా జీతాలైతే ఇస్లామిక్ వ్యవహారాల మంత్రిత్వ శాఖ నుంచి మరణించిన ఉద్యోగుల ఖాతాల్లోకి పడడం జరిగింది. దీనిపైన పూర్తి దర్యాప్తు చేసిన తర్వాత దీని వెనక ఉన్న వ్యక్తులను మేము ముందుకు తీసుకువస్తామని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.